తొలుత రైతు రుణమాఫీ. ఇది రాష్ట్రం కేంద్రంలో అధికారంలోకి రాగానే అమలు. కేంద్రంలో అధికారంలోకి వస్తే రైతు రుణమాఫీ చేస్తారు. కేంద్రంలో మరి అధికారం లేకపోతే రైతు రుణమాఫీ గోవిందనా? కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోతే మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇచ్చేది గోవిందనేనా? కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోతే మీరు ఇస్తా అన్న రైతు భరోసా గోవిందనేనా? కేంద్రంలో మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోతే మీరు చేస్తామన్న పథకాలన్నీ గోవిందనేనా? ఇది చెప్పాలి మీరు. కేంద్రంలో వస్తేనే ఈ పథకాలన్నీ అమలు అవుతాయని చెప్పి ముందుగా ఒకటి ట్యాగ్లైన్ వేసుకోండి. ఎందుకు ఓట్ల ముందు ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు? ఆగస్టు పదిహేను నుంచి ముప్పై లక్షల ఉద్యోగాల భర్తీ, బిలియనీర్లకు మోదీ సర్కార్ మాఫీ చేసిన డబ్బుల డబ్బును పేదల ఖాతాల్లో వేస్తాం, ముప్పై లక్షల ఉద్యోగాల భర్తీ అంటున్నారు కేంద్రం మొత్తం సెంట్రల్గా. మరి రాష్ట్రంలో ఇప్పటివరకు మరి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఐదు నెలలు అవుతా ఉంది. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారయ్యా వీళ్ళు? ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలే ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చి మేము ఇచ్చినామని చెప్పి భుజాలు దరుచుకుంటా ఉన్నారు, గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. మరి మీరు నోటిఫికేషన్ వేసిరా, దానికి ఎగ్జామ్ నిర్వహించారా, ఏం చేశారండి మీరు ఆ ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చినామని అంటున్నారు? మీరు సెంట్రల్గా మా తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వాల్సిన సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చి చూపియర్రి. మీరు అధికారంలోకి వచ్చి ఐదు నెలలు అవుతా ఉంది, అంటే దాదాపు ఒక అర్ధ సంవత్సరం అవుతా ఉంది. ఆరు నెలలు అంటే ఒక అర్ధ సంవత్సరం అనుకోవచ్చు, సంవత్సరంలో ఆరు నెలలు అంటే. మరి ఈ మీరు ఇచ్చే ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి? డిఎస్సి నోటిఫికేషన్ మెగా డిఎస్సి అన్నారు, మెగా డిఎస్సి పోయింది, గదే ఉన్న డిఎస్సి చేసిర్రు. ఏమైనా మార్పులు జరిగినాయా దాంట్లో? ఇలా ఒకటి రెండు పోస్టులు పెంచి మెగా డిఎస్సి చేస్తున్నాం అంటే గత ప్రభుత్వం కాదు, మేము కొత్త నోటిఫికేషన్లు ఇచ్చినాము, కొత్తగా చేసినాం అని చెప్పి చెప్పుకోవడానిక? కొత్త నోటిఫికేషన్లు ఇవ్వడం కాదు, దాంట్లో మార్పులు చేర్పులు చేసినప్పుడు మీరు నోటిఫికేషన్లు కొత్తగా తీసుకొచ్చారని చెప్పుకోవచ్చు. పేరుకు మెగా డిఎస్సి అని చెప్తారు. మళ్ళీ నర్సాపూర్ సరూర్నగర్లో జనజాతర సభల్లో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. జనజాతర సభ కాదు, అక్కడ ఎవరు కూడా మీటింగ్ రా ఎవరు కూడా మీటింగ్ రావడానికి కూడా ఒప్పుకోవట్లేదు, కాంగ్రెస్ పార్టీకి అనుమతి రావట్లేదు. ఎందుకంటే తెలిసిపోయింది కాంగ్రెస్ పరిస్థితి ఏంది, ఎట్లా చేసింది, ఈ నాలుగు నెలల ఐదు నెలల పాలన అనేది మనకి ఒక ఈ ఐదు నెలలనే తెలిసిపోయింది.